హాయ్ హలో ఫ్రెండ్స్, ఏంటి ఎప్పుడు ఎద్దులు పెట్టేవాడు ఇప్పుడు బాతులు పెట్టాడని చూస్తున్నారా? ఏం లేదండి, నేను మా ఫ్రెండ్స్ కలిసి సరదాగా అయితే చెరువు దగ్గరికి అయితే వెళ్ళాము. అక్కడ బాతులు కనిపించినాయి. బాతుల గురించి తెలుసుకుందామని చెప్పి వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళాము. నాకున్న డౌట్స్ అన్నీ వాళ్ళని అడగడం అయితే జరిగింది. అవేంటంటే, బాతు ఆ పిల్లలు ఎలా వస్తాయి గుడ్డు నుంచి, అదేవిధంగా ఈ గుడ్డు ఎక్కువ కాస్ట్ ఎందుకు ఉంటుంది, అలాగే బాతు గుడ్లు అన్నీ కూడా పెద్ద పెద్ద ట్రేలో పెట్టేసి ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారు. ఈ గుడ్లు ఎక్కడికి వెళ్తున్నాయి, అసలు ఈ గుడ్లు ఎందుకు ఈ విధంగా ఎక్స్పోర్ట్ చేస్తున్నారు, దేనికి యూజ్ అవుతుంది ఈ గుడ్లు అనే దాని గురించి నేను ఈ వీడియో చేయడం అయితే జరిగింది. వీటి గురించి చాలామందికి తెలీదు, ఈ గుడ్లు ఎక్కడికి వెళ్తున్నాయి ఏంటి అనేది ఎవరికి తెలీదు. కొంతమందికి మాత్రం తెలుసు, వాళ్ళు మాత్రం చూసినా చూడకపోయినా ఈ వీడియో అవసరం లేదు. అదేవిధంగా కొత్తగా ఎవరైతే బాతుల గురించి వ్యాపారం చేయాలనుకుంటున్నారో వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా ఈ వీడియో యూజ్ అవుతుంది.
ఏ ఊరన్నా మీది?
మాది కావలి బాలకృష్ణారెడ్డి నగర్.
ఎప్పుడు వచ్చారన్న ఇక్కడికి?
మేము వచ్చి ఇక్కడికి ఇరవై రోజులు అయింది.
ఈ గుడ్లు తెచ్చారా, పిల్లలు తెచ్చారన్నా?
మేము పిల్లలే తెచ్చాం, వేరే దగ్గర కొనుక్కొని వచ్చాం.
ఎన్ని పిల్లలు తెచ్చారన్నా?
ఎనిమిది వేలు పిల్లలు.
ఎనిమిది వేల పిల్లలు ఉన్నాయి.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎనిమిది వేల పిల్లలు అయితే ఉన్నాయి. వీటిని మేపాలంటే చిన్న విషయం కాదు.
ఎలా ఉన్నాయి వీటికి ఫుడ్?
ఒక ఒక నెల రోజులు నూకలు వేయాలి వీటికి. మనం నెల రోజులు నూకలు వేసుకొని చెరువులో తిప్పుకోవాలి. నెల తర్వాత పొలాల్లో కోతలు దిగుతాయి కదా, అప్పుడు పొలాల్లోకి వెళ్ళిపోయి ఒక రెండు నెలలు మేపితే మూడు నెలలకి మనం అమ్మేసుకోవచ్చు.
మూడు నెలలకి ఎంత పిల్ల అవుద్దన్నా?
మూడు నెలలకి తొమ్మిది వందల గ్రాములు అవుద్ది.
ఆహా, ఇప్పుడు ఎంత ఉంటుంది పిల్ల?
ఇప్పుడు ఎన్ని ఇప్పుడు ఎన్ని నెలల పిల్ల?
ఇప్పుడు ఎంత వంద గ్రాములు నూట యాభై గ్రాముల పిల్ల.
ఎన్ని నెలలు పిల్ల అంటే ఎంత వయసు ఉంటుంది?
ఇప్పుడు వీటి వయసు ఎంతన్నా?
ఇరవై రోజులు.
ఇరవై.
ఇరవై రోజులు. మీరు గుడ్లు తెచ్చి చేస్తారా లేకపోతే పిల్లలే ఈ విధంగా చేస్తారా?
మేము గుడ్లు తెచ్చే చేస్తాం. గుడ్లు తెచ్చుకొని మిషన్లు వేసుకొని పిగులిచ్చుకొని తీసుకొస్తాం.
మీకు గుడ్లు పెట్టే సమయం ఎంత, ఎప్పటికి వస్తుందన్నా?
ట్వంటీ ఎయిట్ డేస్, ఇరవై ఎనిమిది రోజులు.
ఇరవై ఎనిమిది రోజులకి.
ఇరవై ఎనిమిది రోజులు బయటకు వస్తుంది పిల్ల.
ఆహా,
గుజ్జుకి వచ్చే స్టేజ్ ఎన్ని నెలలు పడుతుంది అన్న?
గుడ్లు కొట్టే ఆ స్టేజ్ ఐదు నెలలు
ఐదు నెలలు.
ఐదు నెలల వయసులో
ఇప్పటి నుంచి.
ఇప్పటి నుంచి ఒక దిగి పుట్టిన కాడి నుంచి ఐదు నెలలకి గుడ్లకి స్టార్టింగ్ అవుతాయి.
గుడ్లు పెడతాం. గుడ్లు స్టార్టింగ్ వస్తుంది.
ఆహా,
ఒక్క అదే ఆడబాతులకి ఎన్ని మగ బాతులు వేస్తారన్న? ఒక్క ఆడబాతుకి
వందకి పది.
దీంట్లో ఎన్ని ఆడబాతులు ఉన్నాయి, ఎన్ని మగబాతులు ఉన్నాయన్నా?
ఇప్పుడు తెలియదు మనకి, రెండు నెలలకి బయటపడతాయి మనకి.
ఆహా, రెండు నెలల వరకు మనకి అవి ఏంటి జెండర్ ఏంటో తెలియదు.
ఏంది అన్నీ మిక్సింగ్ ఏందో మెచ్చుకోవడం.
ఆహా, ఇంకా డైలీ వీటిని చెరువులో తిప్పాల్సిందేనా?
నూకలు వేసుకోవడం, చెరువులో తిప్పుకోవడం, నెల రోజులు తిప్పాలి అలాగా.
అదే అదే
నెల రోజుల తర్వాత కోతలు పొలాల్లో కోతలు దిగుతాయి కదా, అప్పుడు పొలాల్లోకి వెళ్ళిపోవచ్చు.
మార్నింగ్ ఎన్ని గంటలకి మేత పెడతారన్న?
ఎయిట్ ఎనిమిది గంటలకు పెడతాం. ఎనిమిది నుంచి తొమ్మిది గంటల వరకు మేసేస్తాయి.
ఎనిమిది గంటల తర్వాత
పొద్దున ఎనిమిది గంటల వరకు, ఎనిమిది గంటలకు పెడతారు మేత.
తొమ్మిది గంటల వరకు మేస్తాయి మన దొడ్లోనే. తర్వాత తిప్పేసి మళ్ళీ మూడు గంటలకు పెట్టి ఇప్పుడు మేత పెడతాం.
ఇక్కడే ఉంటాయి.
మళ్ళీ నాలుగు గంటల నుంచి స్టార్ట్ చేస్తాం.
ఆహా,
అంటే తొమ్మిది గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యలో చెరువులోకి దింపుతారు.
అంతే అంతే, తొమ్మిది గంటల నుంచి మూడు గంటల అంతే అంతే.
ఇలాగ ఏదైనా చెరువు కానీ గుంట కానీ ఏదైనా.
తర్వాత మళ్ళీ మూడు గంటలకి ఫీడ్ అందించి ఇంకా మళ్ళీ తిప్పుతారు ఒక రౌండ్.
ఉమ్. అంతే అంతే, ఇంకా తెప్ప ఫీడ్ అందించి.
అన్న ఎవరికన్నా కావాల్సి కావాల్సిన వాళ్ళకి చెప్తే మీరు అమ్ముతారా పిల్లలు?
మేము మూడు నెలలకే అమ్ముతాం పిల్లలు.
మూడు నెలల తర్వాత అమ్ముతారు.
మూడు నెలల తర్వాత అమ్ముతారు.
మూడు నెలల తర్వాత అమ్మేస్తాం.
ఆహా.
అంటే పిల్ల ఒక్క మూడు నెలల వయసు గల పిల్లని అమ్ముతారు.
ఆ, మూడు నెలలు వయసు కానీ పిల్లలు అమ్ముతాం.
మీరు మీకు గుడ్ల మీద వీటి మీద ఏమైనా ఆదాయం ఉంటుందన్నా?
ఉంటుంది, ఎందుకు ఉండదు, అన్నీ ఉంటాయి. ముందు పెట్టుబడి పెట్టాలి.
అవునవును. పెట్టుబడి సుమారు సుమారుగా ఎంత ఉంటుందన్నా?
ఎలా పెట్టామంటే నేను చెప్పాను, మనకి పిల్ల ఆదాయం వస్తుంది,
ఆ, పిల్ల అదే ఆరోగ్యంగా అన్నీ బాగుండి ఇబ్బంది లేకపోతే మనకు ఒక రూపాయి మిగలద్ది.
ఆ, ఆ.
మళ్ళీ లేదంటే చిన్న చిన్న ఇబ్బందులన్నీ ఉంటాయి.
లేదంటే దానికి
అవునవునులే.
అది ఉమ్.
దానికి దానికి సెట్ అయిపోతుంది.
మార్కెట్ రేట్ని బట్టి నూట ముప్పై, నూట నలభై, నువ్వు వంద రూపాయల కాడి నుంచి నూట యాభై లోపల చెప్పలేం, మార్కెట్ రేట్ని బట్టి.
అన్న వీటి గుడ్డు ఎంత ఉంటుంది?
గుడ్డ పది రూపాయల కాడి నుంచి మూడు రూపాయలుగా ఉంటుంది మార్కెట్ రేట్ని బట్టి.
మీరు ఎక్కడ మీరు ఎక్కడ చేస్తారన్నా గుడ్లు, పెట్టిన గుడ్లు ఎక్స్పోర్ట్ ఎక్కడ చేస్తారు?
ఆహా. ఎక్స్పోర్ట్ ఎక్కడ చేస్తారన్న గుడ్లు?
బాతులా గుడ్లా? గుడ్లు ఒడిశా, కేరళ, ఆ, కోల్కత్తా, అన్ని బెంగాల్, ప్రతి రాష్ట్రానికి వెళ్తాయి.
ఆ.
బాతులు అయితే
బాతులు ప్రతి రాష్ట్రానికి వెళ్తాయి.
బాతు పత్తారు.
అన్న గుడ్లు దేనికి వాడతారో తెలుసా నీకు?
ఉమ్, ప్రతి రాష్ట్రానికి వెళ్తాయి. మెడిసిన్, ఉమ్, మెడిసిన్ సబ్బు తయారు చేస్తారు, మెడిసిన్ తయారు చేస్తారు, వాటికి ఉపయోగపడతాయి బాతు గుడ్లు.
మెడిసిన్ కోసం. ఆ. దానివల్ల కాస్ట్ ఎక్కువ ఉంటాయి.
ఉమ్, తొమ్మిది రూ- పది రూపాయల కాడి నుంచి మూడు రూపాయలుగా ఉంటుంది సీజన్ బట్టి.
ఆహా, సీజన్ బట్టి.
ఉమ్,
ఈ పెద్ద అవుతాయి కానీ ఇప్పుడు పొలం మీదకి వెళ్తాయి కదా, అప్పుడు ఏ బాగా తింటాయి ఎక్కువ కష్టంగా?
ఉమ్. ఉమ్, పెట్టలే తింటాయి.
నాము తింటాయా
ఏది వడ్లా? వడ్లు తింటాయి.
వడ్లా లేకపోతే నత్తగుళ్ళు అట్లాంటివి ఉంటాయి కదా, వడ్లే తింటాయి.
ఆహా లేదు, వడ్లే. పొలాల్లోకి వెళ్తే వడ్లు, చెరువులో ఉంటే నత్తగుల్లలు.
నత్తగుళ్ళు చూడు బయట తిరుగుతా వస్తాయి
ఉమ్.
అన్న వీటికి జబ్బులు?
కదా.
మన కోళ్ళకి ఎలా వస్తాయి వీటికి అలాగే వస్తాయి. మన కోళ్ళకి వస్తాయి కదా, సేమ్ అంతే.
వీటికి ఏమైనా మెడిసిన్ వాడతారన్నా?
ఆ, మెడిసిన్ వాడుతూనే ఉంటాం.
అంటే ఎన్ని ఏ వయసులో ఎక్కువగా వస్తుంటాయి అన్నట్లు జబ్బు? అంటే ఆరోగ్యం బాగాలేకుండా ఏ వయసు, ఏ వయసులో అంటే ఇన్ని మంత్స్ అని ఉంటాయి కదా,
ఆరోగ్యం బాగా ఉన్నారా? ఆ, ఈ- పుట్టిన అదే ఒక ఇరవై రోజు నుంచి మూడు నెలల లోపల చెప్పలేం, ఎప్పుడైనా రావచ్చు.
ఇప్పుడు ఈ వయసు నుంచి మూడు నెలల్లోపు ఎప్పుడైనా రావచ్చు.
ఆ, ఈ ఈ వయసు నుంచి మూడు నెలల లోపల ఎప్పుడైనా రావచ్చు. ఆ, ఆ, ఎప్పుడైనా రావచ్చు.
ఒకవేళ మీరు మామూలుగా అమ్మాలనుకుంటే ఒక పిల్ల ఎంత పడుతుంది అన్న కాస్ట్?
ఎప్పుడు ఇప్పుడా మూడు నెలలు, ఇప్పుడు యాభై రూపాయలు పడుద్ది.
ఇప్పుడు ఇప్పుడైతే ఒక పిల్ల యాభై రూపాయలు.
ఇప్పుడు యాభై రూపాయలు
ఆ,
మూడు నెలల తర్వాత ఏదన్నా
మూడు నెలలు
మూడు నెలలు నూట యాభై కాడ నుంచి వంద రూపాయలు చెప్పలేము మార్కెట్ రేట్ అప్పుడు.
ఆ మధ్యలో మార్కెట్ రేట్ని బట్టి
ఆ, పిల్ల అయితే
ఆ, ఉమ్, బాతు అప్పుడు పిల్ల కాదు, అప్పుడు బాతు,
ఆ, అప్పుడు బాతు అయి ఉంటుంది.
ఇప్పుడు పిల్ల
ఇప్పుడు పిల్ల
ఆ, మొత్తం మీద ఎనిమిది వేలు ఉన్నాయి.
అంతే.
ఎనిమిది వేలు.
ఓకే అన్న, thanks అన్న.
ఉమ్.
పేరన్నా?
మీ పేరన్నా?
నా పేరు సుమన్.
సుమంత. Thanks అన్న, సుమంత్ అన్న.
ఉమ్, ఓకే.
చూశారు కదా ఫ్రెండ్స్, ఇప్పటి వరకు ఈ గుడ్లు అనేది కోల్కతా, రాజస్థాన్, ఇతర ఇతర రాష్ట్రాలకు కూడా ఎక్స్పోర్ట్ అవుతున్నాయి. ఎందుకంటే మెడిసిన్ కోసం, మనం వాడే సబ్బుల కోసం ఈ విధంగా యూజ్ అవుతున్నాయి. ఇంకపోతే ఈ బాతు పిల్లలు ఉండడానికి వీళ్ళు ఏర్పాటు చేసింది ఈ గూడెం. చూడండి ఏ విధంగా కట్టున్నారో, పాములు అలాంటివి తేళ్ళు ఏమి రాకుండా చాలా అంటే చాలా స్ట్రాంగ్గా అయితే వేస్తున్నారు. చూడండి, లోపలికి వెళ్ళి చూపిస్తాను మీకు ఏ విధంగా ఎలా ఉంటుందని.
అవి లోపలైతే ఈ విధంగా అయితే ఉంటాయి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇప్పటి వరకు ఈ వీడియో అయితే చూశారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మరి కొంతమందికి షేర్ చేయండి.
లోపల అయితే ఈ విధంగా ఉంటుంది చూడండి. Thank you friends, thank you for supporting.